ఈ నెల 24వ తారీఖు రోజు పొద్దున 10 గంటలకు జేఆర్ఆర్ గార్డెన్, పోతిరెడ్డిపల్లి, సంగారెడ్డిలో ప్రమాణ స్వీకార కార్యక్రమం ఉంది. ఆ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మన జహీరాబాద్ పార్లమెంట్ మెంబర్ శ్రీ సురేష్ షెట్కర్ గారు, మాజీ పార్లమెంట్ సభ్యులు బీబీ పాటిల్ గారు, మన మంత్రి, మన తెలంగాణ రాష్ట్ర మంత్రి దామోదర్ రాజనరసింహ గారు, నిర్మలా జగ్గారెడ్డి గారు, చింతా ప్రభాకర్ గారు, మరి ఇతర ముఖ్య నాయకులందరూ వస్తూ ఉన్నారు. ఈ కార్యక్రమానికి మొత్తం సంగారెడ్డి జిల్లా వీరశైవ లింగాయత్ సమాజ బంధువులందరూ అధిక సంఖ్యలో వచ్చి పాల్గొనాలని అందరికీ సవినయంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.
పోతిరెడ్డిపల్లి గ్రామంలో గల జేఆర్ఆర్ ఫంక్షన్ హాల్లో 2024-26 సంవత్సరానికి గాను ఎన్నుకోబడినటువంటి కార్యవర్గానికి ప్రమాణ స్వీకారోత్సవం ఏర్పాటు చేయడం జరిగింది. మా కార్యక్రమానికి పెద్దలందరూ, రాజకీయ నాయకులు, బంధుమిత్రులు, వీరశైవ బంధువులు అందరూ విచ్చేస్తున్నారు. దామోదర్ రాజనరసింహ గారు అనుకోండి, లేదా మన బీబీ పాటిల్ గారు, సురేష్ షెట్కర్ ఎంపీ గారు, తర్వాత చింత ప్రభాకర్ గారు, వివిధ పార్లమెంటరీ సంబంధించినటువంటి నాయకులందరూ వస్తున్నారు. కాబట్టి మరి రాష్ట్ర
తేదీ 24/11/2024 ఉదయం 10 గంటలకు ఆదివారం రోజున JRR function hall, Pothireddypalli, Manjeera hospital దగ్గర వీరశైవ లింగాయత్ సమాజం సంగారెడ్డి జిల్లా నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకారోత్సవం మరియు కార్తీక వన భోజనాలు నిర్వహించబడుచున్నవి. ఇట్టి కార్యక్రమానికి మనకు పెద్దలు సురేష్ షెట్కార్ గారు, ఎంపీ జహీరాబాద్, మాజీ పార్లమెంట్ సభ్యులు బీబీ పాటిల్ గారు, రఘునందన్ రావు గారు, ఎంపీ మెదక్, ఎమ్మెల్యే చింత ప్రభాకర్ గారు సంగారెడ్డి, జగ్గారెడ్డి, నిర్మల జగ్గారెడ్డి చైర్మన్, వివిధ అన్ని మన సంగారెడ్డి జిల్లా నియోజకవర్గాల ఐదు మంది ఎమ్మెల్యేలు కూడా ఇట్టి కార్యక్రమానికి రాబోతున్నారు. కావున వీరశైవ లింగాయత్ బంధువులందరూ, శరణు శరణీమణులందరూ కూడా గ్రామ గ్రామం నుండి, మండల, తాలూకా, జిల్లా నుండి ఈ యొక్క కార్యక్రమానికి వచ్చి ఆశీర్వదించి ఈ యొక్క సభను విజయవంతం చేయగలరని మనవి చేయుచున్నాను.